ఈ లోకంలో ప్రతి ఒక్కరూ విజయాన్ని కోరుకుంటారు. కానీ నిజమైన విజయము డబ్బులో కాదు, గౌరవంలో కాదు, ఈ లోక మహిమలో కాదు. నిజమైన విజయము నా తండ్రి చిత్తాన్ని బట్టి నడిచే జీవనంలోనే దాగి ఉంది. నేను చెప్పాను, మొదట మీరు దేవుని రాజ్యమును ఆయన నీతిని వెదకండి, అప్పుడు ఈ సమస్తమును మీకు కలుగును. మత్తయి ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలు. అందువల్ల మీరు ముందుగా నన్ను వెదకండి. మీరు చేసే ప్రతి పనిలో నా మార్గదర్శకత్వం కోరండి. విజయము అనేది మీరు ఎంత ఎత్తుకు ఎదిగారో అనే కొలమానం కాదు. అది మీరు ఎంత వినయంగా ఉండి, ప్రేమలో నడిచి, ఇతరులకు ఆశీర్వాదమై ఉన్నారో అనే కొలమానం. మీ హృదయములో భయం వచ్చినప్పుడు గుర్తుంచుకోండి, నేను మీతోనే ఉన్నాను. ధైర్యంగా ఉండు, నేను లోకమును జయించితిని. యోహాను పదహారు గంటల ముప్పై మూడు నిమిషాలు అని నేను మీకే చెప్పాను. మీరు పడిపోతే నేను లేపుతాను. మీరు బలహీనపడితే నా శక్తి మీకు బలముగా ఉంటుంది. మీరు నన్ను నమ్మి ముందుకు అడుగేస్తే ఎవ్వరూ మిమ్మల్ని ఆపలేరు. అందువల్ల నిజమైన విజయ రహస్యం ఇదే. ప్రతి ఉదయము నన్ను ఆశ్రయించండి, నా వాక్యములో నిలిచిపోండి, ప్రేమలో నడవండి, విశ్వాసములో స్థిరంగా ఉండండి. మీ జీవితం కేవలం మీకోసమే కాదు, అనేకుల కోసం వెలుగుగా ఉంటుంది. నా పిల్లలారా, విజయమును కోరుతున్నారా? ముందుగా నన్ను పట్టుకోండి. నేను మీకు ఎప్పటికీ విడువని మార్గదర్శిని.